ఓకే అనుకో. దగ్గర అంత దూరం అవసరం లేదు, మా ఫేస్లో ఒక్కటి ముగ్గురు కనిపిస్తే చాలు.
ఉమ్.
పాడు
రాజ్యమేది లేదు కానీ రాణిలాగా చూసుకుంటా, కొట్ట కట్టలేను కానీ కలల నిన్ను దాచుకుంటా.
నేను కన్నాల
రాత ఎట్లా రాసి ఉన్నా ఆమె చేతో రాసుకుంటా. సరగమంటున్నదంటే అది ప్రతిరోజు మీతోనే పంచుకుంటా. నిన్ను కన్నా మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా. నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటానంట. కంట నీరు ఉంటే కాటుక కావాలంట. రాంబాయి నీ మీన నాకు మనసాయనే, ఏనాడు నేను వీడిపోని నీడ నీకిని.
పాడు.
అంతే అంతే నాకు వచ్చింది.
కెమెరా వెనక్కి తిప్పు నాకు. పాడు, ఇంకో పాట పాడు.
రాంబాయి ఈడపోతావా
పాడు.
నా
రాంబాయి
పాడు పాడు పాడు.
రాంబాయి ఈడపోతావా మన సాయి.
నీ మీద నా నీ.
రాంబాయి ఈడపోతావా మన సాయి.
రాంబాయి నీ మీద మనసాయని పాడు.
రాంబాయి నీ మీద ఈడ పడసేయి.
ఇంకో పాట పాడు చిన్నారి.
ఇంకొకటి ఏది ఏది పాడాలా?
మీకు ఏది వచ్చినా పర్లేదు.
Bye bye.
ఇటు అనాలా, హాయ్ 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 అనాలి.
వేరే రాదు ఏదో ఒకటి వచ్చి.
హాయ్ గుండెల్లా, బాయ్ బాయ్ గుండెల్లా.
హాయ్ గుడ్ మార్నింగ్ కాదు, హాయ్ how are you అనాల. ఎట్లా
హాయ్ అవై హాయ్ అవై.
చూస్తున్నారు ఇప్పుడు ఎవరు? హాయ్ చెప్పు మళ్ళా.
హాయ్ మకండ్లు.
హాయ్ హలో, ఇక్కడ చూడి.
హాయ్.
ఫోన్ చేయరా తాతకి. ఒరేయ్ బంద్ చేస్తే తాతకి ఫోన్ చేయి, నాకు సెలవు చేస్తున్నాడు. బంద్ చేద్దునా అయితే?
ఆ.
నీ పాట ఎట్లా వచ్చిందో చూసి చూస్తారా?
మా అత్త ఎవరబ్బా? నా అత్త.
Nine triple zero double five daddy. చూస్తున్నారు ఇద్దరు.
ఎట్లా తెలుస్తుంది?
అదోడు వాళ్ళేదా?
ఏడ?
నలుగురు నలుగురు.
సెకండ్స్. ఓహో, వస్తలేదు ఇంకా.
అదే
ముగ్గురు చూస్తున్నట్టున్నారు.
హాయ్ అండి, హాయ్. ఇగో మా పిల్లలు అయితే లైవ్ అంటే ఎట్లుంటుందో మీకంట. హలో చెప్పు. ఇక తినలే ఇంకా. దాని నిద్ర బాగా డ్యాన్స్ చేసుకుంటున్నారు. యా నిద్రపోతారు వాళ్ళకి.
అక్క లోపల టోస్
సర్లే సర్లే.
టోస్ లోపల డాడీ
పాడు పాట పాడతాంటివి, పాడు తీసేయి. ఏం పాట పాడతారు? నీకు వచ్చు కదా, పేరుగల్లా పెద్ద రొడ్డ యాది పాడు.
పేరల్లి పెద్ద దొడ్డి.
రొడ్డి
బిడ్డను రామశీలక
బావరల్ల తేసి.
పాడు.
అంటే ఇక వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు ఉంటారు కదా.
సిక్స్ మెంబర్స్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయాలి మనం.
సిక్స్ ఆడ త్రీనే.
కామెంట్ పెట్టండి, comment comment.
Four Four
Four.
Four numbers చూస్తున్నారు, కామెంట్ పెట్టండి. ఇదో ఇక్కడైతే మా పిల్లలు చూడండి, మా మనమరాళ్ళు.
పెట్టాలా? <laughs>
నీ పేరేంది?
నా పేరు మేనాన్షి.
మేధాన్సి. హాయ్ చెప్పు మేధాన్సి, హాయ్ చెప్పు. నీ పేరేంటి?
అక్షిత.
అక్షిత. హాయ్ చెప్పు. అక్షిత తన పేరు. ఇగో తనైతే నా మనమరాలు కదా మేధాన్సి, తను కూడా నా మనమరాలే. అంటే మా అల్లుడు అన్న కూతురు అక్షిత తన పేరు అయితే. తననైతే చిన్నారి అని పిలుస్తాము, తననైతే బుడ్డి అని పిలుస్తాము. బుడ్డి అని ఎందుకు పెట్టుకున్నానంటే మా అమ్మమ్మని చూడలేదు ఎప్పుడు నేను, నాకు గుర్తు రాకముందుకే మా అమ్మమ్మ చనిపోయింది. అందుకని తన పేరు బుడ్డి అని పెట్టుకున్నాను నేనైతే. తను నన్ను అమ్మమ్మ కాదు, నేను తనని అమ్మమ్మ అని పిలవాలి అంటుంటుంది అప్పుడప్పుడు. అందుకని తనను బుడ్డి అని పెట్టుకున్నా. బుడ్డి అంటే ఏందంతా ముసలిదాని బాగా ముసలి పేరు పెట్టినారు అంటారు. అవునండి, ముసలమ్మనే మా అమ్మమ్మ ఈడ. తను నాకు అమ్మమ్మ అనమాట. ఎప్పుడన్నా కానీ తను ఆడుకునేటప్పుడు నీవు బుడ్డివి నేను అమ్మమ్మని అంటూ ఉంటుంది. అందుకనే తనైతే అమ్మమ్మ. ఇదో ఈడ మా చిన్న అమ్మమ్మ వచ్చేసింది చూడండి.
వద్దు. హాయ్ చెప్పు లడ్డు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ అండి. తనైతే మా చిన్న మనమరాలు జాన్వి తన పేరు. అయితే లడ్డు అని పెట్టుకున్నాను నేనైతే. తను చూడాలా చూపి చూపి అంటుంది. పైకి ఎక్కొచ్చి సుద్రా, దా పైకెక్కు. అద్దో ఇప్పుడు చెప్పు హాయ్. హాయ్ అండి అను ఇట్లా హాయ్. తన పేరైతే జాన్వి, కానీ లడ్డు అంటాను. మా చిన్న మనమరాలు వస్తారు, టైం టైం పట్టాలి.
చూడరు కదా అమ్మమ్మ నీ దాంట్లో.
నిద్ర అయితే వచ్చేసింది దీనికి, గుల్లికోడకి కదా. హాయ్ కదా. డ్యాన్స్ చేస్తూ ఇంతసేపు అయితే ఖాళీ లేదు. ఇగో ఇదైతే పిల్లి తొంగి చూసినట్టు తొంగి చూస్తుంది చూడండి. ఇది ఇది నల్లరైతే ఎక్కువ. ఇది పిల్లి పిల్లి చాలా పొగలు పడుతుంది. యాక్టింగ్ అయితే బాగా చేస్తుంది. నిన్న ఒకటి ఏదో తనకి నచ్చిన సాంగ్ కుటుంబ కుటుంబ అని తనకి నచ్చిన కొంచెం ఒకటంటే ఆ పిల్లకి ఇది ఎన్ని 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 ఉన్నాయి? ఒకటి చెల్లి కాదు, నీ చెల్లే కదా.
మా చెల్లి కాదు, హాస్పిటల్ దొరికిన.
పో అంటే పో.
చూడండి, చెల్లి కాదంట, హాస్పిటల్లో దొరికిందంట. ఏమన్నా తినేటప్పుడు అయితే మా చెల్లి కాదు హాస్పిటల్లో దొరికింది ఎత్తకొచ్చినాను అంటది. ఎవరన్నా కొట్టేటప్పుడు మా చెల్లిని కొడతారా అని కొట్ల వాళ్ళ మీదకి పోతుంది. చెల్లి కంటే ఒకటి అది ఆమెకి. ఇది ఆడ పెట్టుకున్నావు పళ్ళు ఎక్కకూడదు, పైకి దిగు, కిందికి పైకి ఎక్కరాదు. ఇక్కడ హాయ్ చెప్పుదురా. హాయ్ అండి, లైక్ ఇవ్వండి, లైక్ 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 ఇవ్వండి అని చెప్పు వాళ్ళకి ఇట్లా లైక్
లైక్
కదా. ఓరు నాన్న ఓరు నాన్న ఓరు నాన్న కరా మీకు పళ్ళు కాదు. ఇక్కడ రండి, ఇక్కడికి రండి, ఇట్లాగా ఇక్కడికి రండి, ఈ రూమ్లోకి రండి.
రూమ్ లేకోండి.
ఏమో ఒక పాట గుర్తొచ్చలేదు అని చూస్తున్నా, వెంటనే గుర్తొచ్చేసింది
దా
ఏం సాంగ్?
పాట.
ఇది దా
ఏ పాట
ఏమే భూమి.
దా దా.
వస్తుంది ఫుల్?
ఫుల్ అంటే ఫుల్గా.
వచ్చిన కాడికి పాడేసేయ్.
ఏమి భూమి క్యారేజ్ పట్టుకుపోతున్నావు నీ పోరనుకా? ఏ ఊకో బామ్మ, పోర అంటే పోరడు, మా అన్నకు తీసుకుపోతున్నా. మీ అన్నకు మీ వదిన తీసుకుపోలే కన్నీ మా వదినకు చీరలు కావాలి, లిఫ్ట్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, అన్ని అడుగులు తెలుసు. కానీ ఇది ఇవన్నీ చెయ్యది. ఇంతకేమేం కావాలంటే వచ్చారో చెప్పరాదు.
యాక్షన్ చేయి, డ్యాన్సు
దుసుకోను దువ్వెన తెమ్మంటది, చూసుకోను అద్దం తెమ్మంటది, దుసుకోను దువ్వెన తెమ్మంటది, చూసుకోను అద్దము తెమ్మంటది, కాటుక తెమ్మంటది, కండ్ల పెట్టమంటది, కాటుక తెమ్మంటది, కండ్ల పెట్టమంటది, అల్లి బిల్లి సగుల సిట్టమ్మి అంతే.
డ్యాన్స్ వేయాలి ఆ పాటకి. ఎట్లా వేయి?
నాకు రాదు దాన్ని.
డ్యాన్స్ రాదా?
రాసదు.
ఆ పాటకు రాదు.
ఏయ్ ఏయ్.
మిసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకల్లా, మిసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకుండా, మిసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకుండా.
హాయ్ హాయ్ అక్కయ్య,
అదిగో చిన్న చిన్న తల్లి.
ఫస్ట్ లైక్ ఫస్ట్ చాలా thank you అక్కయ్య. ఇదో పాట చూడు ఎట్లా పాడుతుందో.
మిసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకుండా, ముక్కు మీద కోపం తగ్గలేదు.
ఎవరబ్బా అప్పుడే వన్ లైక్.
ఇగో పిల్లలతో సరదాగా కాసేపు పిల్లలు మేము పాటలు పాడతాము అన్నారు. వాళ్ళ ఆశ ఎందుకు కాదనాలి అని. హాయ్ అక్కయ్య, హాయ్. బాగున్నారా? బాగున్నా, మీరు బాగున్నారా? First like, super live. అక్కయ్య మన్మరాలు ఇంద ఇందాక మీసాల పిల్ల పాట పాడినది పెద్ద మనమరాలు.
ఏడు.
నేను ఇక చిన్నదైతే బుడంకాయ, పొట్టి బుడంకాయ అయితే చిన్నది, చిన్న మనమరాలు. తనైతే తనైతే మా అల్లుడు ఉంటాడు కదా, వాళ్ళ అన్న కూతురు అనమాట. తను కూడా మనమరాలే. హాలిడేస్ కదా ఇప్పుడు, సంక్రాంతి హాలిడేస్, అందుకనే పిల్లలైతే అంతా ఇంటికి వచ్చారు. ఇందాక టీవీలో
పడచూరుకు తొలకొని పోతుందా వద్దా?
డ్యాన్స్ పెట్టి డ్యాన్స్ వేసినారు. డ్యాన్స్ లైవ్ పెట్టమ్మాయా అమ్మమ్మ అంటే పెట్టకూడదు అన్నందుకు వాళ్ళు కొంచెం
తొలకొని పోలే కదా. ఆ పిల్ల నొద్దు ఖర్చు ఆ పిల్ల
అక్కయ్య ఏంటక్కయ్య లైవ్ పెట్టలేదా ఇంకా నీవు, ఎలా ఉన్నారు?
కచ్చి
పెద్దమ్మ అయితే మొన్ననే నిన్ను అడిగేసింది, చెప్పాను.
వచ్చినాక.
తన పేరైతే పండు.
అంటే సౌమ్య.
మేమైతే సౌమ్య అయితే పండు అని పిలుచుకుంటాము తనను. తను కూడా మనమరాలే,
పెద్ద మంత్రాలు.
పెద్ద మనమరాలన్నమాట ఈమె. తనకి యూట్యూబ్ అంటే చాలా ఇష్టం, అంతే
మన వాళ్ళతో.
మాట్లాడడం అంటే ఇష్టము. తననే గుర్తు చేసింది అమ్మమ్మ కొద్దిసేపు లైవ్ పెట్టు చూద్దాం ఎట్లనో అని.
నీ బిడ్డడు ఎట్లా ఆడుకుంటాడు?
బుడ్డు బాగా పాడుతుంది పాట పాడరా బుడ్డి, మీ చాలా పిల్ల బాగా వస్తుంది కదా, బాగా నేర్చుకున్నావు
రోజు పెట్టుకునే పాట.
కదా. రోజు పెట్టుకొని టీవీ చూస్తూ పాటలు పాడుతూ ఉంటారు. హాయ్ అండి, హాయ్.
అట్లా మంచి కూర్చో అట్లా.
పేరేంటిది?
వాడు
అక్క
ఓ
తిరుపతయ్య దేవుడు.
లడ్డు ఇప్పుడు లడ్డు
హాయ్ అండి, హాయ్. లైవ్లో ఐదు మంది చూస్తున్నారు, లైక్ ఇవ్వండి.
లైక్ ఇద్దరు ఇద్దరే కొట్టినారు.
ఇద్దరు లైక్ ఇచ్చారు, చాలా చాలా thanks అండి లైక్ ఇచ్చినందుకు.
ఇప్పుడు ఇప్పుడు అక్క దాకా మేము ఎక్కుతా పరే తినపోతే
ఇంకా ఇక్కడ చూడండి ఆటలు చూడండి, బాగా పిల్లలు గుర్ర గుర్రాలు గుర్రాలంట వీళ్ళైతే ఎక్కి గుర్రాలని ఒకరి మీద ఒకరు ఎక్కి
ఎక్కు ఎక్కు, ఈడ అక్క మీద ఎక్కు, అక్క మీద ఎక్కు. లోపలికి కూర్చో.
వాళ్ళ అక్క గుర్రం అంట తను.
ఇద్దరు కోసం, ఇద్దరు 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 కోసం,
పో పో పో.
వద్దు నువ్వు చిన్న పిల్లవి, ఇద్దరిని కూర్చోబెట్టుకోవద్దు, చెల్లిని ఒక్కదాన్ని చాలు.
ఇద్దరు కోసం. మళ్ళీ అమ్మాయి అయిపోయింది కదా, ఇంకా చిన్నది కొంచెం చిన్నది.
పిల్లలైతే హాలిడేస్ వచ్చాయి, బాగా ఆట పెట్టినారు.
అవ్వ నువ్వుకున్నారా? రేపు కడుచూరు కడచూరు.
నేను కూడా రావాలా మీ తాతకు అన్నము?
తాత చేసుకుంటాడులే,
ఎట్లా చేసుకుంటారు? తాతకు అన్నం రాదు కదా వండుకోవడానికి.
నాష్టా తెచ్చుకుంటాడు.
నాష్టా తింటే మధ్యాహ్నం అన్నము
అన్నం తాత యూట్యూబ్ లో చేసి.
యూట్యూబ్లో చూసి చేసుకుంటాడా? చూడండి పిల్లలు కూడా రెడీ చేసిన యూట్యూబ్లో తాత చూసి వంట చేసుకుంటాడు.
అబ్బా
ఇక్కడే ఉండమమ్మ, నువ్వు మాతోనే ఉండు అని పిల్లలు.
ఇప్పుడు నా గుర్రం ఎక్కు కూర్చో.
ఏ కింద పడిపోతారు.
పో పో.
హాయ్ అండి, హాయ్, లైక్ ఇవ్వండి. ఆరు మంది చూస్తూ ఉన్నారు లైవ్లో.
నువ్వేం కూర్చున్నారా?
పాటలు అయితే మా పిల్లలు బాగా పాడతారు. ఇప్పుడు పాట పాడుతారు, పాట అడుగుతున్నారు నిన్ను, నువ్వు బాగా పాట పాడతావని. ఇడుసు ఇడుసు వదిలేసి నువ్వంటే పాట పాడురా. బుడ్డి పాట, బుడ్డి పాట బా దక్కరా, బుడ్డి పాట బాగా పాడుతుంది అంటున్నారు. పాడు పాట అంటే పాడు వాళ్ళకి.
ముక్కు మీద కోపం తగ్గలేకుండా
పాడు పాట
మిసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకుండా మీసాల పిల్ల
పాడు. ఊక చూడు వాళ్ళు నవ్వుతారు అట్లా పాడితే. మంచిగా పాడాలా.
మీసాల పిల్ల ముక్కు మీద కోపం తగ్గలేకుండా మీసాల పిల్ల ముక్కు మీద కోపం గొంతు వస్తుందవా?
ఏయ్ లడ్డు లడ్డు, ఈడ ఈడ.
గుర్తుకు వస్తుందా పాట పాడా? నా పాట బాగుంది కదా, లైక్ చేయండి. నేను
నా పాట బాగుంది కదా, లైక్ చేయండి.
లైక్ చేయండి.
అవి చూడు ఎంత జన్మొచ్చింది చూడు.
ఎంత చూడు వచ్చింది పాట పాడు కదా.
Bye bye tata good bye.
Bye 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 చెప్పేసిందండి, వెళ్ళిపోయింది. ఏంది కుర్చీ? మరి మార్చి అంటే కుర్చీని
మాటి కాదే
కింద పడతావా అది కుర్చీ.
ఓ సత్తమ్మ
గుడి లడ్డు కిందికి రండి మీరు, ఇటు రండి, కిందికి రండి. ఇక ఐడ పెడదురా పండు చిన్నదే, ఇవి పైన పెడదురా. దా కర్రను కర్ర లడ్డు బుడి ఇట్రా, ఇట్లా రండి, కిందికి రండి, రా చెప్తే అర్థం చేసుకో. బంద్ చేస్తున్నారు, రండి, వస్తున్నారా?
దున్నపోతి.
పాడు.
హాయ్ దున్నపోతి.
చేతన
హాయ్ దున్నపోతి.
అదరాగు.
లేవన్నల్లా.
హాయ్ ఫ్రెండ్స్ అనాలా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాకొచ్చారు?
ఎలా ఉన్నారు?
పద ఆడుకుందాం.
పదండి ఆడుకుందాం.
పద.
మీకు వచ్చా ఆడుకునేకి?
వచ్చా? రాదు.
రాదా?
నేర్పిస్తా పద.
ఏ మాట నేర్పిస్తావు?
Will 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 కాన కాన
కుటుంబ కుటుంబాను ఎట్లా పాట ఎట్లా నిన్న నిన్న ఎట్లా చేసినావు?
కుటుంబ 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 కుటుంబ. నువ్వు ఈడ ఉండు, కుటుంబ కుటుంబను.
అబ్బా
గోతులు వస్తాము. Bye bye, good bye.
Bye bye good bye. Good bye అంటే ఏంది?
Good bye అంటే చీరలు.
సీఎం.
అబ్బా, ఈ చీరకాయ అయితే.
గుడ్ బై అంటే ఏంది?